తిరుమల శ్రీవారి ఆలయంలో vaikunta ekadashi పర్వదినాన్ని పురస్కరించుకుని వైకుంఠ ద్వారం తెరుచుకుంది. శనివారం వేకువజామున ఒంటి గంట ముప్పై నిమిషాలకు ఆలయ అర్చకులు శాస్త్రోక్తంగా శ్రీవారి ఆలయానికి పక్కనే ఉన్న వైకుంఠ ద్వారాన్ని తెరిచారు. ముందుగా శ్రీనివాసునికి నిత్య కైంకర్యాలు, తిరుపావై పఠనం చేసిన అనంతరం భక్తులను వైకుంఠ ద్వారం గుండా శ్రీనివాసుని దర్శనానికి అధికారులు అనుమతించారు. శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనానికి పలువురు ప్రముఖులు తిరుమలకు తరలివస్తున్నారు. తెల్లవారుజామునే స్వామివారి దర్శనార్థం భక్తులు బారులు తీరారు. vaikunta ekadashi పర్వదినాన్ని తిరుమలలో ఘనంగా నిర్వహిస్తున్నామని, భక్తులంతా చాలా సంతృప్తితో వైకుంఠ ద్వారం గుండా స్వామివారిని దర్శించుకుంటున్నారని టీటీడీ పాలక మండలి చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి తెలిపారు. ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవడంతో పాటుగా భక్తులకు సంతృప్తికరంగా దర్శనం కల్పిస్తున్నామని తెలిపారు.
చాలా సంతృప్తితో భగవంతుణ్ణి దర్శనం చేసుకొని వైకుంఠ ద్వారం గుండా బయటికి వస్తూ తమ ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఈసారి ఎక్కడా ఏ చిన్న సమస్య రాకుండా భక్తులకు అందరికీ కూడా సంతృప్తికరమైనటువంటి దర్శనం ఇవ్వటంలో తిరుమల తిరుపతి దేవస్థానం పూర్తిగా సఫలమైంది.
వేకువజామున ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకు ప్రారంభమైన వీఐపీ బ్రేక్ దర్శనాలు ఉదయం ఐదు గంటల పదిహేను నిమిషాలకు ముగిశాయని, నలభై ఐదు నిమిషాల ముందే సామాన్య భక్తులకు వైకుంఠ ద్వారం గుండా స్వామివారి దర్శనం కల్పిస్తున్నామని ధర్మారెడ్డి తెలిపారు. ప్రతి స్లాట్ కూడా గంటన్నర ముందుగా తీసుకుని వైకుంఠంలో కూర్చోపెట్టి భక్తులకు దర్శనం చేయించేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నట్టు చెప్పారు. క్యూ లైన్లో నిలబడే భక్తులందరికీ ఆహార పదార్థాలు, కాఫీ, టీ, పాలు అందిస్తున్నామని ధర్మారెడ్డి వివరించారు. తిరుపతిలో ఉచిత టోకెన్ల జారీ ప్రక్రియ ఎటువంటి ఇబ్బంది లేకుండా నిర్వహించడం జరిగిందని, టోకెన్లన్నీ కలిపి ప్రతిరోజు స్వామివారి కైంకర్యాలను బట్టి డెబ్బై నుంచి డెబ్బై ఐదు వేల మందికి దర్శనం కల్పిస్తున్నామని, మొత్తం పది రోజుల్లో ఎనిమిది లక్షల మందికి వైకుంఠ ద్వార దర్శనం కల్పిస్తామని టీటీడీ ఈవో ధర్మారెడ్డి తెలిపారు.
ఆరు గంటలకు ఉన్నటువంటి స్లాట్ నలభై ఐదు నిమిషాల ముందు వదిలాము. ఇప్పటి నుంచి ప్రతి స్లాట్ కూడా one one and half hour ముందు తీసుకొని వైకుంఠంలో కూర్చోబెట్టుకొని వాళ్ళకు భక్తులకు మంచి దర్శనం చేయించి వైకుంఠ ద్వార దర్శనం పంపించే విధంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. సో ఈ ఎస్ఎస్డి టోకన్స్, ఎస్సిడి టోకన్స్ కలిపి ప్రతిరోజు డెబ్బై నుంచి డెబ్బై ఐదు వేలు ప్రతి రోజును బట్టి స్వామివారి కైంకర్యాలను బట్టి దర్శనం చేయించడం జరుగుతుంది. ఈ పది రోజులు దాదాపుగా ఎనిమిది లక్షల మందికి భక్తులకు దర్శనం చేయించడం జరుగుతుంది.